తెలివి తక్కువగా ఉండేవారు తమ అమాయకత్వంతో చేసే ఎనిమిది తప్పులు. తెలివి తక్కువగా ఉండేవారు తమ జీవితాన్ని నాశనం చేసుకోవడానికి చేసే ఎనిమిది తప్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మీరు వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ పురుషుడు అయితే తన భార్యకు ఎక్కువ స్వేచ్ఛ ఇస్తాడో అలాంటి పురుషుడి భార్య అతడిని అసలు లెక్క చేయదు. తన భర్తను లోకువగా భావించి భర్తను వదిలేసి మరొక వ్యక్తితో సంబంధాన్ని పెట్టుకొని దూరంగా వెళ్ళిపోతుంది. కాబట్టి ఏ పురుషుడు అయినా స్త్రీకి మితిమీరిన స్వేచ్ఛ ఇవ్వకూడదు. ఆ స్వేచ్ఛ వల్ల స్త్రీ తప్పుడు దారిని ఎంచుకుంటుంది. ఇలా తప్పుడు పనులు చేయడానికి భర్త అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. కాబట్టి పురుషుడు ఇలా చేయకుండా ఉండడం మేలు. అరవడం అనేది గాడిదలు చేసే పని, మనుషులు చేసే పని కాదు. గట్టిగా అరవడం వల్ల తమ ఆధిపత్యం చూపించాలి అనుకున్నవాడు ఈ ప్రపంచంలోనే పెద్ద వెర్రివాడు. ఆధిపత్యం కావాలి అంటే స్థాయిని పెంచుకోవాలి. అప్పుడే ఎదుటివారి పైన ఆధిపత్యం ఉంటుంది. అంతే తప్ప చేతకాని గాడిదలా అరచినంత మాత్రాన ఎవరు భయపడరు, ఎవరు ఆధిపత్యం ఇవ్వరు. చాలామంది వ్యక్తులు మాట్లాడిన తర్వాత వారు అలా మాట్లాడినందుకు జీవితంలో చాలాసార్లు పశ్చాత్తాపపడే ఉంటారు. కానీ మౌనంగా ఉండేవారు వారు మౌనంగా ఉన్నందుకు పశ్చాత్తాప పడరు. ఎందుకంటే ఆ తరువాత చాలా సమస్యలు వీరి మౌనం కారణంగానే తొలగిపోతాయి. అందుకే నాలుకను ఎప్పుడూ అదుపులో ఉంచుకొని మాట్లాడాలి. సమయం సందర్భం లేకుండా గొనగకూడదు అని పెద్దలు అంటూ ఉంటారు. కలియుగ సంబంధాలు త్వరగా చెడిపోతాయి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వ్యక్తులు ఎదుటివారి దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మాత్రమే సంబంధాలను ఎక్కువ కాలం కొనసాగిస్తారు. డబ్బు లేని వారితో సంబంధాలను త్వరగా తెంచుకుంటారు. ఈ కాలంలో మనిషి కన్నా ఎక్కువ విలువ డబ్బు సంపాదించుకుంది. మనల్ని కావాలి అనుకున్న వారి వద్ద మౌనాన్ని ఆయుధంగా ఉపయోగిస్తే అది మాట్లాడటం కంటే ఎక్కువ బాధను వారికి కలిగిస్తుంది. దీనిని చెడ్డవారి వద్ద ఉపయోగించాలి, మంచివారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. సంబంధాలు బలహీనపడడానికి తప్పుల కంటే అపార్థాలే ఎక్కువ కారణం. ఈ అపార్థాలు స్వార్థం, ఆశ నుండే వస్తాయి. జుట్టు విపరీతంగా రాలుతున్న స్త్రీ మరియు సమయానికి ముందే వృద్ధాప్యం పొందే పురుషుడు ఇలా ఉంటే వీరు లోపల నుండి చాలా విచారంగా ఎక్కువ బాధను అనుభవిస్తున్నారు అని అర్థం. ఇలాంటి వారికి ఎలాంటి సంబంధం కూడా ఆనందాన్ని ఇవ్వలేదు. ఇలాంటి వారి సమస్యను పరిష్కరించడం కష్టంతో కూడుకున్న పని. భయం వల్ల మనలోని సామర్థ్యాలు అన్నీ చచ్చిపోతాయి. మనసు చుట్టూ గోడ కట్టుకొని జీవించేవాడు, భవిష్యత్తు గురించి భయపడేవాడు, ఇలాంటి భయాలు ఉన్నవాడు తన ప్రతిభను పూర్తిగా చూపించలేడు. దీనివల్ల భవిష్యత్తులో పైకి ఎదగలేడు. ఎందుకంటే తన ప్రతిభను దేనికి ఉపయోగించడు కాబట్టి.
ఎవరైతే యవ్వనంలో తమకు ఇష్టమైన వాటిని త్యాగం చేశారో అలాంటి వ్యక్తులు మాత్రమే విజయాన్ని సాధించగలరు. యవ్వనంలో కోరికలను అప్పటికప్పుడే తీర్చుకోవాలి అనే ఆశతో ఉండేవారు వారి జీవితంలో ఈ చిన్న చిన్న ఆనందాల వద్దే ఆగిపోతారు. జీవితంలో వీరు పైకి ఎదగలేరు. ఎందుకంటే విజయం కోసం వీరు సమయాన్ని కేటాయించలేరు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.